చాలా మటుకు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని తొలుత అనుకున్న తర్వాత మన ఎంవి సత్యనారాయణ గారు, తర్వాత పోకూరు శ్రీనివాస్ గారు మీకు మెయిన్గా ఈ స్పాన్సర్షిప్కి చేస్తా ఇంతవరకు మీకు కార్యక్రమం ఇంతవరకు నడవడానికి కారణం వాళ్ళిద్దరు అయ్యారు. అయితే విన్నాము టాలీకి ఒక seventeen members, fourteen members, M S ఆఫీస్కి సెవెంటీన్ మెంబర్స్ అటెండ్ అయ్యారని. ఇందులో ఎంతమంది ఎంఎస్ ఆఫీస్ ఉన్నారు టాలీ? సో మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు అంటే అందరికీ ఇన్ఫర్మేషన్ అందిందా ఈరోజు ఉన్నదని ప్రోగ్రాము ఉందే, అందిందా? సరే, మీ అందరూ జాబ్ చేయవాలను అనుకుంటున్నారా మన లేకపోతే వ్యాపారం అంటే ఏదైనా ఇంకా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా మీకు ఏమన్నా? లాస్ట్ టైం కూడా మీరు వచ్చినట్టున్నారు ప్రోగ్రామ్కి, అవునా? సో మళ్ళీ ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నారు మీరు? టాలీ నేర్చుకుంటున్నారు. లాస్ట్ టైం ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నారు. సరే, మీలో ఎంతమంది శిక్షణ అనంతరం వ్యా ఉద్యోగం చేయాలని అనుకుంటున్నారు? లాస్ట్ టైం కూడా ఎంఎస్ ఆఫీస్ అయిపోయిన తర్వాత మేము మా రోటరీ నుంచి సపోర్ట్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేశారు. మరి ఇక్కడైతే చేతులు ఎత్తుతున్నారు కానీ ఫైనల్గా మేము రిక్రూట్ చేద్దాం అనుకున్న టైంలో ఏదో ఒక కారణాల వల్ల ఆగిపోతున్నారు. ఏమన్నా మీరు చెప్పండి, ఏం కారణాలు మీకు ఉద్యోగానికి వెళ్ళనీయకుండా ఆగే కారణాలు ఏంటి మీకు ఈ టైం? అంటే మీరు ఆల్రెడీ ఒక ఆలోచనతో వచ్చారు కదా, ఇది ఆల్రెడీ జాబ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ అని ఆల్రెడీ చెప్పినట్టున్నాం కదా. సో మరి జాయిన్ అవుతారా? ఏమన్నా అడ్డంకులు ఉన్నాయా ఏంటి? స్టడీస్తో పాటు ఇది నేర్చుకుంటున్నారు. ఏం చదువుతున్నారు మీరు? Final year. మీరు ఇంటర్ కంప్లీట్ అయింది. ఇక్కడ ఇంటర్ కంప్లీట్ అయ్యి డిగ్రీ ఇంటర్ కంప్లీట్ అయ్యి నేర్చుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళు నేర్చుకుంటున్న వాళ్ళు. సో చెప్పండి, ఎంత అంటే మీరు ముగ్గురు ఉద్యోగాన్ని చేద్దామని అనుకుంటున్నారు కదా, సో ఎంత జీతం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? నేను కోర్కి వెళ్తున్నాను ఎందుకంటే నాకు రిక్రూట్మెంట్ చేద్దామని ఒక ఆలోచనతో పోతున్నాము. అంటే లాస్ట్ టైం చాలా మటుకు మనం బాలు గారితో అందరితో మాట్లాడే ఉన్నాము. అది చెప్పండి మాకు, చెప్తే దాని ప్రకారంగా మనం ఏమన్నా దాని తగ్గట్టుగా రోటరీలో చాలామంది ఉన్నారు ఎంప్లాయర్స్ కావాలని. నేను కూడా సార్ మీటింగ్లో మనం చెప్తే టాలీ కావాల్సిన వాళ్ళు చాలామంది పది మంది రైజ్ చేశారు. సో నేను అనుకుంటున్నాను పర్సనల్గా మాట్లాడడానికి ఇదొక ఇదొకటే వేదిక, ఎందుకంటే మనం డైరెక్ట్గా మాట్లాడగలమని అనుకొని నేను మాట్లాడుతున్నాను. చెప్పండి, ఎంత శాలరీ రిక్వైర్మెంట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చెప్పచ్చమ్మా, క్యాజువల్గా చెప్పండి, నో ప్రాబ్లం.
వాళ్ళు చెప్పట్లేదు, మీరు చెప్తున్నారు అది కదా. అంటే ఏదైనా చేద్దాం అనుకుంటే దానిలో మనసులో ఉండే ఉంటుందని నా అభిప్రాయం. ఉండకపోతే దానికి కరెక్ట్గా మనం కాదన్న వ్యక్తి కాదని మన నా అభిప్రాయం అది. చెప్పండి.
అరవై వేలు కావాలి సార్.
ఇంటర్మీడియట్కి అరవై వేలు ఎవడు ఎవడు? టెన్ టు ఫిఫ్టీన్ అరవై వేలు కావాలన్న ఒకసారి నుంచోమ్మ, నీ క్వాలిఫికేషన్ ఏంటి చెప్పు.
Degree sir.
ఏ డిగ్రీ?
B C A.
BCA. నీకు తెలుసు కదా, నీకన్నా వంద మంది ఇంజనీరింగ్ వాళ్ళు, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు ముందర క్యూ కట్టుకొని ఉన్నారని. సో స్టార్టింగ్ ఎప్పుడు అలా పెట్టుకోవద్దు అరవై వేలు అని, ఓకేనా? ముందర జాయిన్ అవటం అనేది, ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడం అనేది పెట్టుకోండి. ఇక్కడ ఏం నేర్చుకుంటున్నారు?
M S office.
ఎందుకని ఇప్పుడు ఎన్ని రోజులు అయిపోయింది అది మీది కోర్స్ అయ్యి?
ఇంకా ఇంకా టెన్ డేస్.
ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎంఎస్ ఆఫీస్ ఒకటి, ఒక పక్కన బీసీఏ నేర్చుకుంటూ ఎంఎస్ ఆఫీస్తో, మరి ఏమండి
Software ఫీల్డ్కి వెళ్దాం సార్. Software field sir.
MS ఆఫీస్తో అవ్వదు కదా ఆల్రెడీ.
అంటే నాకు బేసిక్స్ కావాలి సార్ ఎంఎస్ ఆఫీస్తో కూడా. గవర్నమెంట్ జాబ్స్ కూడా ప్రిపేర్ అవుతున్నా. అది అడిగారు ఎంఎస్ ఆఫీస్ రావాలని, అందుకే ఇటు వచ్చా సార్.
సో ఓకే, అది బీసీఏ నీ డిగ్రీ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి క్యాంపస్లో అదిగో యాభై వేలు నలభై వేలు, ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ కంప్లీట్ అయిన వాళ్ళకి ఇద్దామని అనుకుంటున్నాం. ఇక్కడ మాత్రం అవన్నీ అడగక్కల్లా. అంతవరకు అంటే బేసిక్ రిక్వైర్మెంట్స్ మీద పది పదిహేను వేలు ఇరవై వేలు దాకా ఆఫీస్ అంటే చాలా మటుకు మనకున్న ఎంప్లాయర్స్ ఏంటంటే బేసిక్ కంప్యూటర్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళ రిక్వైర్మెంట్లో కావాలని ఈ కోర్సు నడిపిస్తున్నాం. అర్థమవుతుందా? అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ అయితే రెడీగానే ఉంది. మీరు ఎంఎస్ ఆఫీసు, టాలీ, మీరు ఇప్పుడు మీతో పాటు ఎంతమంది ఉన్నారు డిగ్రీ చదివిన వాళ్ళు? మరి టాలీ మీద ఎంఎస్ ఆఫీస్ మీద జాబ్ జాయిన్ అవటానికి మీరు రెడీగా ఉన్నారా లేదా? అంటే ఆయన చెప్పిన దాని ప్రకారమే మీరు ఉన్నారా? మామూలుగా దీని మీద జాయిన్ అవటానికి ఉన్నారా? జాయిన్ అవుతారు. సో మీరు ఒక్కళ్ళే ఈ రకంగా ఉన్నవాళ్ళు అయితే ఓకే సరే అండి. మీరు ఏదైతే ఉన్నారో బాలు గారికి పేర్లు ఇవ్వండి. సో ఆ రకంగా మనం ఎక్సర్సైజ్ చేసి కంప్లీట్ చేద్దాం. పోయినసారి కూడా మాకు ఫిఫ్టీన్ రిక్రూట్మెంట్ రిక్వైర్మెంట్ వస్తే సుమారు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ని గట్టిగా ఫాలోఅప్ చేసి రిక్రూట్ చేయడం జరిగింది. అదర్ టెన్ మెంబర్స్ కూడా టైం కన్వీనియంట్ లేక వీళ్ళకి వాళ్ళకి మ్యాచ్ కాక ఆగింది. This time అది ఈసారి హ్యూజ్ రిక్రూట్మెంట్కి ట్రై చేస్తున్నాం, దానిలో కంప్లీట్ చేస్తాం పాత బ్యాచ్ కూడా. కాస్త మీ సపోర్ట్ ఉంటే అది కంప్లీట్ అవుతుంది బాలు గారు. సో లాస్ట్ టైం ఒక ఫోర్ కంపెనీస్ అంటే మా రోటరీ వాళ్ళ కంపెనీస్లోనే నా నాలుగు కంపెనీస్లో రిక్రూట్ చేసామండి.
నమగిరి నరేష్ గారి దాంట్లో ఒక ఇద్దరు ఉన్నారు. తర్వాత అల్యూమినియం మారుతి అల్యూమినియంస్లో ఒక ఇద్దరు రిక్రూట్ అయ్యారు, అదర్ ఫర్మ్స్లో ఇద్దరు రిక్రూట్ అయ్యారు. అయితే మా దగ్గర ఇంకా వేకెంట్ ఉండి మేము అంటే ఈ కోర్స్ అయిన తర్వాత రైట్ క్యాండిడేట్ని ఇస్తాంలే అని పెట్టిన పక్కన పెట్టిన వాళ్ళు ఒక టెన్ క్యాండిడేట్స్ రిక్వైర్మెంట్ ఉందండి టోటల్గా. ఇది ఇంకా నేను సేకరించకుండానే పాతవి పాత సిక్స్టీన్లో ఇంకా టెన్ ఇంకా రిక్రూట్ చేయాలి మనం. సో అది కాకుండా ఇంకా నేను కొత్తగా కూడా నిన్న బోర్డులో ఒక నలుగురు ఐదుగురు ముందుకు ఫార్వర్డ్ అయ్యారు టాలీ రిక్వైర్మెంట్. సో గట్టిగా టాలీ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళందరూ రిక్వైర్మెంటేనండి. కాకపోతే ఏంటంటే మీ దగ్గర వాళ్ళ ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు వాళ్ళకున్న వారి ఎక్స్ వాళ్ళకున్న రిక్వైర్మెంట్ని మీరు మ్యాచ్ చేస్తా అంటే మీరు సబ్జెక్ట్ కరెక్ట్గా రెడీగా ఉంటే మీరు చేయగలిగితే, ఆపరేట్ చేయగలిగితే, లెర్నింగ్ స్టేజ్ క్రాస్ అయ్యి నేను చేయగలను అని అనుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. బాలుగారు లాస్ట్ టైం మనం చేశాం కదా, వాళ్ళ ఇంటర్వ్యూలో ఎవరైతే కొద్దిగానే చెప్పగలిగారో వాళ్ళందరినీ తీసుకున్నారు. వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మధ్యలో వచ్చింది. ఒకళ్ళైతే మారుతి అల్యూమినియం అయితే ట్వంటీ కూడా ఇచ్చాడు, ఏం లేదు ఎక్స్పీరియన్స్, అర్థమవుతుందా? సో ఆయనకి మారుతి అల్యూమినియమ్స్కి టాలీకి ఇంకా ఇద్దరు ఫ్రెషర్స్ రిక్వైర్మెంట్ ఉన్నారు. ఓకే, అట్లా నేను ఇంకా ఫార్వర్డ్ అవ్వలే, బ్యాచ్ అయిపోయిన తర్వాత ఇంకా మనం మళ్ళీ ఇంకోసారి గ్రూప్లో పెట్టి ఎవరికి రిక్వైర్మెంట్ ఉందో టాలీ బ్యాచ్ మాత్రం టోటల్గా కంప్లీట్ చేయగలననే నా అభిప్రాయం, నా ఆలోచన. ఎందుకంటే అంత రిక్వైర్మెంట్ మా దగ్గరే ఉంది కాబట్టి అది. సో మీరు ఎవరైతే టాలీలో ఉన్నారో వాళ్ళకి గత బ్రష్ అప్ ఉండి, అలానే ఎంఎస్ ఆఫీస్ లాస్ట్ టైం మేము రిక్రూట్ చేయకుండా టెన్ మెంబర్స్ని అట్లనే ఉంచేసాం, అది అది కంప్లీట్ చేస్తాను. కాకపోతే ఏంటంటే మీ నుంచి ఒక స్టెప్ ఫార్వర్డ్ ఉండాలి. ఎందుకంటే నా బిజినెస్లో నేనుండి, మా బిజినెస్లో మేము ఉండి వెనకాల ఉండి కోర్గా ఎం ఎంబీవీకే వాళ్ళని ఫాలోఅప్ చేసుకుంటూ చేయాలని అంటే ఎన్నో డేస్ మా వైపు నుంచి మేము చేస్తే కుదరదు. ఇప్పుడు మీ రిక్వైర్మెంట్ ఉందని అంటే అది ఈజీ అయిద్ది మాకు, అర్థమవుతుందా? నేను ఎందుకు దీని గురించి ఈ సభలో మాట్లాడటం జరుగుతుందని అంటే మేము మిమ్మల్ని అడగటం కాదు, మీరు అడిగితే మాకు పని ఈజీ ఉంటుంది. అది కరెక్ట్ కూడా. ఎందుకంటే అన్నం నోటి దాకా తీసుకొస్తాం కానీ తినమని ఆవిడని అడగలేం. నీకు తినాలి ఆకలి వేస్తేనే మనం నోట్లో పెట్టగలం, అది నా సిద్ధాంతం అంతే. అంతేగాని తిను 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 వంద సార్లు వెనకపడే పరిస్థితి అయితే ఊరికి లేదు అక్కడ, అర్థమైందండి? సో అది మీరు మాకు మీరు ఆ సపోర్ట్ ఇచ్చి నాకు కావాలి అని గట్టిగా ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో దానికి హండ్రెడ్ పర్సెంట్ అప్పుడే ప్రోగ్రామ్ సక్సెస్ అయిద్దనే నేను ఈ సభలో గట్టిగా మాట్లాడుతున్నా దాని విషయం. ఎందుకంటే ఒకళ్ళకి ఒక ఒకళ్ళకి ఒక ఇది నేర్పించామనంటే దానికి సార్థకత అది వాడినప్పుడు దాని నుంచి ప్రయోజనం తీసుకున్నప్పుడే వస్తుంది. ప్రయోజనం లేకుండా ఏదో ఇంట్లో కూర్చొని ఆన్లైన్ కోర్స్ ఏదో ఒక ఫ్రీగా నేర్పిస్తే అది ఆ ఫ్రీ అనేది నాకు అసలు ఇష్టమే ఉండదు. ఈ విషయంలో ఫ్రీకి నేను అసలు టోటల్గా అగెనిస్ట్. ఎందుకనంటే దానివల్ల ఉపయోగం ఉండదండి. నేను ఎంబీవీకే వాళ్ళు మురళి గారికి కూడా అన్నాను, కాస్త డబ్బులు తీసుకోండి సార్, తర్వాత కావాలంటే వెనక్కి ఇద్దాము అంటే వారు అది ప్రాక్టీస్లో కూడా పెట్టాను అన్నారు. సో ఆ ఫ్రీ అనేది మనకి మైండ్ అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఏదైనా ఒక రూపాయి మనం కడితే మన రూపాయి మనం ఎంత గట్టిగా తెచ్చుకుంటాం మీకు తెలుసు కదా. మరి రూపాయి తెచ్చుకున్నప్పుడు అడుగుతామా?
గుడికి వెళ్తాం, ప్రసాదం ఇస్తాడు, ఆడిస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు. గొడవ పడతామా? అదే ఐదు రూపాయలు పది రూపాయలు మనం లడ్డు తీసుకుని ఐదు రూపాయలు చిల్లర ఇవ్వకపోతే ఏం చేస్తాం? చిల్లర ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతాం. అలా అడగాలి, అడగకపోతే మనం పైకి రాం. చాలా మటుకు చాలా మటుకు మనకు ఆలోచన ఏంటంటే ఎవరన్నా అడిగితే వాడిని నెగిటివ్గా చూస్తాం. ఆ మైండ్ సెట్ తీసేయండి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు, మీరు కోరందే ఏది మీ దగ్గర రాదు. నేను ఎందుకు అంత గట్టిగా మాట్లాడుతున్నానంటే ఈ విషయాన్ని, నేను ఇంటర్నేషనల్ జాబ్ రిక్రూటర్, నా పని ఇదే, అంటే ఇంటర్నేషనల్లో చేస్తాను అది. సో నేను రోజుకు రకరకాల క్యాండిడేట్స్ని చూస్తూ ఉంటా. ఒక క్యాండిడేట్ని నేను బయటికి పంపించిన తర్వాత ఆ క్యాండిడేట్ కరెక్ట్ అయినోడైతేనే నేను ఆయన పంపించి నేను ఇక్కడ హ్యాపీగా ఉంటా. కరెక్ట్ క్యాండిడేట్ని తీ నేను కనుక పంపించకపోతే వాడి దగ్గర డబ్బులు తీసుకుందామని ఎదురు మాకు పడుతుంది. సో ఆ candidate profile A to Z నేను క్లియర్ చేయగలిగితేనే నా బిజినెస్ కంప్లీట్ అయ్యింది, అంటే సైకిల్ కంప్లీట్ అయ్యింది. నేను రోజు minimum to minimum one hour to two hours profiles చూడటంలోనే నడుపుతా నా డైలీ జాబ్. నా ప్రొఫైల్లో ఒక్క ప్రొఫైల్ కాదు, నేను ఇంచుమించు three hundred to four hundred profiles job job profiles చూస్తా. నాకు ఇంటర్నేషనల్ రిక్వైర్మెంట్స్ అన్నీ వస్తాయి. కానీ నా దగ్గర ఉండే ఎన్ని ఉంటాయో తెలుసా? హండ్రెడ్స్లో ఉంటాయి. ఎందుకు? మనం ఉన్న రిక్వైర్మెంట్ ఇక్కడ ఉన్న విజయవాడలో విజయవాడలో ఉన్న రిక్వైర్మెంట్, జాబ్ రిక్వైర్మెంట్స్ ఇంటర్నేషనల్ కావాల్సిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే లోకల్ అంటే it's a free అండి, ఒక నౌకరీలో పెట్టుకుంటాం, దేనిలో అన్నా పెట్టుకుంటాం. బట్ ఇంటర్నేషనల్కి వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ వీసా కాస్ట్ అన్నీ పెట్టుకొని వెళ్ళాలి. సో అది పెట్టుకోగలిగిన వాళ్ళే వెళ్ళగలరు. అది ఎంతమంది ఉంటారు? అందులో లేడీస్ ఉంటారు, మళ్ళీ జెంట్స్ ఉంటారు, మళ్ళీ బైఫర్కేషన్, దానిలో ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎంప్లాయర్ ఒకటి అడుగుతాడు ఒకటి అడుగుతాడు, మన దగ్గర స్కిల్ సెట్ ఒకటి ఉంటుంది. సో ఇన్ని మ్యాచ్ చేసుకుంటా నేను వేలల్లో వంద మాత్రమే చేయగలను, ఏంటి అంత కష్టపడినప్పటికీ. సో ఇరవై నాలుగు గంటలు నా వర్క్ నేను అంత ట్యూనింగ్ మ్యాచ్ చేయగలిగితేనే నా పని కంప్లీట్ అయ్యిద్ది. సో అంత నేను పర్టికులర్గానే మాట్లాడతా, పర్టికులర్గానే ఉంటాను. కొద్దిగా నేను ఎందుకు మాట్లాడుతున్నానో కాస్త గట్టిగా అర్థం చేసుకోండి. ఎందుకనంటే మీరు రేపు ఇంటర్వ్యూకి వెళ్ళినా కానీ ఇంతే పర్టికులర్గా మీకు ఆ జాబ్ సెట్, స్కిల్ సెట్ వచ్చా లేదా అని అడుగుతారు. మనం అది కరెక్ట్గా నేర్చుకున్నప్పుడే మనం యొక్క మనం నేర్చుకున్న నేర్పించిన వాళ్ళకి అను నేర్చుకున్న వాళ్ళకి మనకి ఒక ఆ ఉపయోగం ఉంటుంది. ఇదని కాదు, ఏదైనా కానీ గట్టిగా పనిచేస్తే అవ్వందంటూ ఏముండదండి. గట్టిగా పని చేయకపోవడమే మన లోపం. సో ఆ గట్టిగా మీరు కరెక్ట్గా చదివి ఆ రకంగా మీరు సీవీ ఒకటి తయారు చేసుకుంటే, సీవీ ఎంతమంది తయారు చేశారు? సీవీ ఎంతమందికి ఉంది ఇక్కడ? బాబు డిగ్రీ చదివారు, మీకు సీవీ ఉందా అండి? బీసీఏ ఫైనల్ ఇయరా మీరు? అయిపోయిందా? రాయాలి. సో సీవీ అవగాహన ఎంతమందికి ఉంది మీలో?
లాస్ట్ టైం బ్యాచ్ కంప్లీట్ అయిన వాళ్ళలో కూడా ఎవరు అంటే సీనియర్స్ వాళ్ళ, సార్ మీరు పెడతాను చెప్తున్నారు సార్, లాస్ట్లో సీవీ గురించి ఏమైనా చెప్తున్నారా?
చెప్తున్నాం సార్, వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నాం.
చెప్తున్నారు. సో సీవీ ఒకటి క్రియేట్ చేయండి కరెక్ట్గా. దాని గురించి ఏమైనా కావాలంటే అవగాహన సార్ మనం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆన్లైన్లో మనం చూద్దాం ఒకసారి అవి దాని గురించి. ఓకే, సో సీవీ కరెక్ట్గా మన సీవీ ఏంటంటే మన దృక్పథం, మనం ఏం చదివాం, మనకి ఏం స్కిల్ సెట్స్ ఉన్నాయి, మన ఆలోచన ఏంటంటే ఆ సీవీలో ఉంటుంది. అర్థమవుతుందా? బయట చాలా మటుకు పాన్ షాప్లో తీసుకొచ్చే బయోడేటా ఫామ్ తీసుకొచ్చి ఓకే అలాంటి పనులు చేయకండి బయటికి వెళ్ళేటప్పుడు. అర్థమైందా? ఎందుకంటే మీరు నేర్చుకుంది కంప్యూటర్ కంప్యూటర్ సంబంధించిన కోర్సెస్. ఏదో షాప్లోనో ఏదో కంపెనీలోనో మనం మన మనదేముంది వాళ్ళకి అవసరం ఇస్తారనుకోవడం పొరపాటు అండి. మన ప్రజెంటేషన్ దగ్గర నుంచి ఉంటుంది. మీ సీవీ రాస్తున్నప్పుడే సీవీ స్కిల్ సెట్ ఆబ్జెక్టివ్ దగ్గర నుంచి చివరి దాకా మీరు ఏమనుకుంటున్నారు అనేది టోటల్గా క్లారిటీగా ఉంటుంది. దాన్ని బట్టి మీ సబ్జెక్ట్ ఎంత ఉందో తెలిసిపోద్ది. మీరు డిగ్రీ చదవక్కర్లా, అతనిలాగా ఏమీ చదవక్కర్లా. ఇప్పుడు చదువుకున్నది కరెక్ట్గా చదువుకొని ఉంటే చాలు. ఈ అంటే నేననేది ఇప్పటి వరకు చదువు ఈ స్కిల్ సెట్స్ మీరు టాలీ అనుకోండి, టాలీకి చాలా రిక్వైర్మెంట్ ఉంది. నేను ఒకసారి చూస్తూ ఉంటా, బయట కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు కొద్దిగా టాలీ ప్రొఫెషనల్ నేర్చుకొని వెళ్తారు. ఎందుకో తెలుసా? అక్కడ పార్ట్ టైం పెట్రోల్ బంకుల్లో వాటిలో చేయకుండా ఇది కనుక కరెక్ట్గా చేస్తే బిల్లింగ్ సెక్షన్లో చేస్తారు. ఇంక్లూడింగ్ దుబాయ్లో కూడా అకౌంట్స్కున్న హైప్ వేరే దానికి లేదు. అర్థమవుతుందా? మనకేమో వైట్ కాలర్ కావాలి. వైట్ కాలర్ మనం నార్మల్గా చదివే దానిలో కామన్ స్కిల్ సెట్స్లో వచ్చేది బిల్లింగ్ సెక్షన్ అని అకౌంట్స్. ఇది టాలీ మెయిన్ రిక్వైర్మెంట్. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ సిట్టింగ్ జాబ్లో కావాలి, మనం ఆ పని ఈ పని చేయకూడదు అని అనుకుంటే ఈ టాలీ ఇలా సాఫ్ట్ స్కి ఈ సాఫ్ట్వేర్ స్కిల్ సెట్స్ అనేది రిక్వైర్మెంట్. మనం బయట కంట్రీస్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇక్కడి నుంచి విలువగా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ సిస్టమ్ సాఫ్ట్వేర్ వర్కింగ్ చాలా రిక్వైర్మెంట్గా ఎక్కువే ఉంటుంది. దానికి స్టార్టింగ్ ఎంఎస్ ఆఫీస్ కానీ ఇక్కడి నుంచి ఒక్కొక్కటి, అది ఫస్ట్ స్టెప్ ఇది. సో ఫస్ట్ స్టెప్లోనే మనకి ట్వెల్వ్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చినప్పుడు అర్థమైంది. ఇది నేర్చుకుంటా నెక్స్ట్ స్టెప్స్ టాలీ. టాలీకి మీరు అనుకుంటున్నారు ట్వెల్వ్ ఫిఫ్టీన్ కాదు, బాగానే వస్తుందండి. Eighteen to twenty twenty five దాకా వస్తుంది. ఇది వన్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఫ్రెషర్స్కైనా కానీ సిక్స్టీన్ టు ఎయిటీన్ వస్తుంది. సారే ఒకసారి <laughs> మీకు కావాలని కూడా అన్నారు కదా. సో అది మనకి రోజువారీ రిక్వైర్మెంట్. అది టాలీ అనేది రోజువారీ రిక్వైర్మెంట్. సో గట్టిగా మీరు చూడండి, దాని ప్రకారంగా మనం చేస్తే నాకు తెలిసి ఈ బ్యాచ్ మొత్తం కంప్లీట్ అయ్యిద్ది మా రోటరీలోనే అని నా ఆలోచన. మీ సమయం ఎక్కువే తీసుకున్నా కావాలని, మీకు గట్టిగానే మాట్లాడాలని. ఓకే, సో మీరు గట్టిగా తీసుకుంటే మాకు ఒక దృక్పథం ఉంది, జాబ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ కింద పెట్టాం కాబట్టి దీన్ని సక్సెస్ఫుల్ చేయాలి అని అంటే మీ వైపు నుంచి గట్టి కోఆపరేషన్ కూడా మాకు, అంటే మీ రిక్వైర్మెంట్ ఎంత గట్టిగా ఉంటే ఇది కంటే కంప్లీట్ చేస్తామని నా వరడ్ మీకు అందాలని కాస్త గట్టిగానే చెప్పాను. అది N C S dot government dot in అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ది, అక్రాస్ the India. మీరు రిజిస్టర్ అయితే దీంట్లో మీరు అనుకున్న దాని ప్రకారంగా ఇక్కడ ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉంటాయి. అంటే లోకల్లో ఉండొచ్చు, అంటే స్టేట్ మారచ్చు. ఓకే, రీజనల్ కావాలంటే regional within the state, Bhimavaram కానీ అక్కడ మనకి రాజమండ్రి కానీ, అంటే మాలాంటి వాళ్ళు ఎవరైతే రిక్వైర్మెంట్ ఉన్నారో వీళ్ళతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిజిస్టర్ అయి ఉంటారు. మీరు మీ మెయిల్ ఐడితో పాటు ఇది రిజిస్టర్ అయ్యి అప్లికేషన్ రెజ్యూమ్ అది పెడితే మీకు రోజు ఒక మెయిల్ వస్తుంది. సో పలానా రీజన్లో పలానా మనకి ఇంటర్వ్యూ జరుగుతుందని. సో అక్కడ మీ యొక్క స్కిల్ సెట్స్ ఉంటే డైరెక్ట్గా ఆ పలానా డేట్కి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు. అక్కడ ఎంప్లాయర్స్ ఉంటారు, రెడీగా ఉంటారు. అంటే ఒక ఈవెంట్గా సివి తీసుకొని వెళ్తే మీకు అప్పటికప్పుడు స్పాట్ మీకు జాబ్ ఆఫర్ వస్తుంది. అర్థమైందని నేను చెప్పింది మీకు? సో డైలీ మెయిల్ వస్తుంది. That is ఆ డిపార్ట్మెంట్ పేరు సెంట్రల్ గవర్నమెంట్ది Ministry of Labour and Employment అండి. ఓకే, విన్నారా? Ministry of Labour and Employment, central government department. So website address N C S dot government dot in. Self registration చేసుకోండి, రాసుకోండి, N C S dot government dot in. Okay, so A skill set అయినా విత్ ఇన్ ఇండియాలో మీకు దీనికి వస్తుంది. ఓకే, ఏ స్టేట్లో అయినా కానీ మీ స్టేట్ రీజన్ రోజు మీ అకౌంట్లోకి లోపలికి పోయి మీరు ఆ అకౌంట్లోకి ఏమేమి మీ స్కిల్ సెట్స్కి ఉన్నాయో డైరెక్ట్గా డిస్ప్లే అవుతుంది. అక్కడ జస్ట్ మీరు కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఏ రోజైతే మీకు ఇంటర్వ్యూ అవుతుందో ఆ ప్లేస్కి వెళ్ళి ఇంటర్వ్యూ. నైంటీ ఫైవ్ పర్సెంట్ మీరు విజయవాడ చూస్ చేసుకున్నా కానీ చాలా మటుకు, అంటే మా ఎంప్లాయర్స్ లాంటి వాళ్ళు ఎవరున్నా కానీ కొద్దిగా పెద్దగా ఉంటాయి, టు బి వెరీ ఫ్రాంక్ చాలా పెద్దగా ఉంటాయి వాటిల్లో. సో డిఫరెంట్గా మీకు శాలరీస్ కానీ వర్కింగ్ కానీ పాజిటివ్గా ఉంటుంది. ఓకే, సో అది కాకుండా బయటికి వెళ్ళాలి అట్లా పర్లేదు, కాస్టెస్ అట్లా పెట్టుకోవాలి, వీసా కాస్ట్ అట్లా పెట్టుకుంటే డైరెక్ట్గా నా వెబ్సైట్లో మీరు రిజిస్టర్ అవ్వచ్చు. నా వెబ్సైట్ వచ్చేసరికి Sudha technologies dot com, Sudha technologies dot com. నాది కూడా ఎన్సిఎస్ లాగానే డైరెక్ట్గా ఆ వెబ్సైట్కి వెళ్ళి డాక్యుమెంట్స్తో మీరు టోటల్ మీ ప్రొఫైల్ ఇస్తా, డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసేసుకోవచ్చు దాంట్లో. సో మీ కంప్లీట్ ప్రొఫైల్ నా టేబుల్ మీద ఉంటుంది, నా వెబ్సైట్లో డేటాగా ఉంటుంది. Whenever you'll get a suitable job for your skill set పాజిటివ్గా ఉంటుంది. So minimum one year experience అయితే ఇంటర్నేషనల్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. So that is what C V upload చేస్తే, మీ సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేస్తే whenever you have a call for international నేను డెఫినెట్గా కాల్ చేస్తే cost, visa cost everything will be then అప్పుడు చెప్తాను. ఇప్పుడు లోకల్కి వచ్చేసరికి N C S dot government dot in.
దీంట్లో మీరు లోకల్ అంటే విత్ ఇన్ మన స్టేట్ కానీ అక్రాస్ ఇండియా మీకు రిజిస్టర్ అయితే నెక్స్ట్ డే నుంచి మీకు వస్తాయి మెయిల్స్. ఓకే, సో దాంట్లో మనకి ఎట్లా మ్యాచ్ అవుతుంది, మనది ఎంత మ్యాచ్, మన ఎక్స్పీరియన్స్ మ్యాచ్ అవుతుందా లేదా చూసుకొని వెళ్ళచ్చు. ఓకే, ఇప్పుడు బాలు గారు మాట్లాడతారు.